దేవరా సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. ఈ సినిమా రన్ టైం 2 గంటల 57 నిమిషాల 58 సెకండ్లు. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. విజువల్స్ అద్భుతంగా ఉంటాయని, చివరి 40 నిమిషాలు సినిమాలో హైలైట్ అని ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఎన్టీఆర్ చెప్పడంతో అంచనాలు మరింత రెట్టింపయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ లేటెస్ట్ మూవీ దేవరా కోసం ఇండస్ట్రీ మొత్తం ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తుందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. దర్శకుడు కొరటాల శివ తెరకెక్కిస్తుండటంతో ఈ సినిమాపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా పోస్టర్స్, టీజర్, ట్రైలర్స్, సాంగ్స్కు అద్భుతమైన రెస్పాన్స్ దక్కింది. కాగా ఈ సినిమా ప్రమోషన్స్లో చిత్ర యూనిట్ బిజీగా ఉంది. ఇప్పటికే బాలీవుడ్లో దేవరా ప్రమోషన్స్ షురూ చేయగా, ఇప్పుడు తమిళంలో కూడా ఈ చిత్ర ప్రమోషన్స్ చేసేందుకు మేకర్స్ రెడీ అయ్యారు. ఈ చిత్ర ఆడియో లాంచ్ వేడుకను చెన్నైలో నిర్వహించేందుకు దేవరా యూనిట్ రెడీ అయ్యింది. సెప్టెంబర్ 17న సాయంత్రం ఈ ఆడియో లాంచ్ ఈవెంట్ను చెన్నైలో నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమాను పాన్ ఇండియా మూవీగా చిత్ర యూనిట్ భారీ స్థాయిలో రిలీజ్ చేస్తుంది. ఈ సినిమాలో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తుండగా అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 27న భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అయ్యారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.